నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. కవిత రాయచూర్, ఈమె కర్ణాటక రాష్ట్రానికి చెందినవిడ, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తురాలు. ఈమెకు ఉమాశంకర్తో వివాహమైంది. అత్తారింటికి అడుగుపెట్టిన తర్వాత నువ్వు ఏ ఉద్యోగం చెయ్యక్కర్లేదు అని వారు ఆంక్షలు పెట్టారు. ఇదేమిట్రా బాబు, ఇంట్లో బందీగా ఉండిపోవాలా అని మనసులో అనుకున్నా పెద్దల మాట ఆమె కాదనలేదు. ఇంట్లో ఏ పని చేయకుండా, కాలక్షేపం లేకుండా రోజులు గడుస్తున్నాయి. ఆమె మనస్సులోని వ్యాకులతని అర్థం చేసుకున్న భర్త, ఇదిగో మాకు ఎనిమిది ఎకరాల భూమి ఉంది ఊరి అవతల, దాన్ని సాగు చేసుకో, నీ కాలక్షేపంగా ఉంటుంది, ఇంట్లో పనులు చూసుకుని వీలు చిక్కినప్పుడు అక్కడికి వెళ్ళి పనులు చేసుకోవచ్చు అని చెప్పాడు. సరే, ఏదో ఒక పని చేతికొచ్చింది కదా, కాలక్షేపం ఉంటుంది కదా అని ఆవిడ వెళ్ళి చూస్తే అది బంజరు భూమి. బంజరు భూమి అంటే ఏంటి తెలుసు కదా, ఒక్క మొక్క కూడా మొలకెత్తదు. దానికి తోడు ఈవిడ చదువుకుంది సాఫ్ట్వేర్ చదువు, వ్యవసాయం అంటే ఏమిటో కూడా తెలియదు. తెల్లబోయింది. కానీ చేతిలో ఒక పని వచ్చింది, దీని సంగతి ఏంటో చూద్దాం అని పట్టుదల తెచ్చుకుని మొదట ఆ భూమిలో దానిమ్మ వేసింది. తెగులొచ్చింది, నష్టాలు వచ్చాయి. అది ఎదురుదెబ్బే. మళ్ళీ కాస్త పరిశోధన చేసి పరిజ్ఞానం పెంచుకుంది, మొక్కల పెంపకం, చెట్ల పెంపకం. దాంతో ఆవిడ అటవీ వ్యవసాయం అంటే ఆగ్రో ఫారెస్ట్ అది అధ్యయనం చేసి ఉద్యానవన పంటలతో గార్డెనింగ్ అంటే రకరకాల పువ్వులు, తీగలు కల మొక్కలతో, ఉద్యాన పంటలతో అటవీ వ్యవసాయం ఆగ్రో ఫారెస్ట్ సాగు చేసింది ఆ బంజరు భూమిలో. ఇవి ఎప్పటికప్పుడు ఆదాయాన్ని ఇచ్చేవి. ఏ రోజుకు ఆ రోజు ఆ నర్సరీలో పువ్వులు కోయడం, ఎవరికైనా ఇవ్వడం, అలాగే లతలుగా ఉండే మొక్కల్ని అలంకారంగా ఎవరికైనా అమ్మడం. వీటితో పాటు దీర్ఘకాలిక ఆదాయము, లాభాల కోసం ఆవిడ చందనం చెట్లు, మామిడి చెట్లు, బత్తాయి చెట్లు, నిమ్మ చెట్లు, నేరేడు చెట్లు, మునగ చెట్లు, ఉసిరి చెట్లు, రేగు చెట్లు వీటిని కూడా అక్కడ పెంచడం మొదలెట్టింది. వీటితో పాటు స్థిరమైన ఆదాయం కోసం ఆవులు, కోళ్ళు పెంచడం మొదలుపెట్టింది. మరోపక్క తేనెటీగల పెంపకం కూడా ఏర్పాటు చేసుకుంది. దీనివల్ల పెట్టుబడి వ్యయం తగ్గి మంచి రాబడి పొందే అవకాశం ఆవిడికి లభించింది. చందనం చెట్లు పెద్దవుతున్నాయి. చందనం చెట్లు పెద్దవుతున్నాయి అంటే దొంగల భయం. ఎవడైనా వచ్చి ఏ అర్ధరాత్రి పూటో ఏ కొమ్మో మొదలంటో నరుక్కుని తీసుకెళ్ళిపోవచ్చు. అదే నష్టమే. అందుకని ఆవిడ ఆ బీడు భూమిలో ఏర్పాటు చేసినటువంటి రెండు వేల ఐదు వందల చందనపు చెట్లకి మైక్రోచిప్ ఏర్పాటు చేసింది. ఆ చెట్టు ఏ భాగంలో అయినా సరే గొడ్డలి వేటు పడితే ఇక్కడ ఈ స్మార్ట్ ఫోన్కి, ఈవిడ దగ్గర ఉన్న ఫోన్కి అలర్ట్ వస్తుంది. ఒకవేళ ఎవరైనా ఆ కొమ్మో ఇంకోటో నరికి తీసుకెళ్ళిపోయినా ఆ చిప్ ద్వారా జీపీఎస్ ట్రాక్ చేయడం ద్వారా వాడిని పట్టుకోవచ్చు. దీనికి తోడు ఆ ఎనిమిది ఎకరాల బంజరు భూమిలో సీసీ కెమెరాల ఏర్పాటుతో రక్షణ కల్పించడంతో పాటు డ్రోన్ల సహాయంతో కూడా నిఘా పెట్టింది. ఈ తరహాలో అత్యాధునికమైన, ఒక రకంగా చెప్పాలంటే పాపం ఆవిడ సాఫ్ట్వేర్ ఉద్యోగి, కానీ వ్యవసాయ రంగంలో తన ప్రయత్నం మొదలుపెట్టి తన సాఫ్ట్వేర్ ప్ర పరిజ్ఞానాన్నంతా ఉపయోగించి అత్యాధునికమైనటువంటి పద్ధతిలో వ్యవసాయం సాగు సాగించింది. ఆవిడికి ఇన్నోవేటివ్ ఫార్మర్గా కొత్త పద్ధతులలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించి, సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అత్యద్భుతంగా వ్యవసాయం చేయొచ్చు. అధునాతనమైన రీతిలో పర్యవేక్షణలో సీసీ కెమెరాల ద్వారా, డ్రోన్ల ద్వారా, మైక్రోచిప్ల ద్వారా పంటకి రక్షణ కల్పించుకోవచ్చు. ఈ రకమైనటువంటి ఆవిడ ప్రయత్నాన్ని అభినందిస్తూ ఆవిడికి ఇన్నోవేటివ్ ఫార్మర్గా, అలాగే బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్గా మంచి గుర్తింపు వచ్చింది. అంతేకాక millennial farmer of India award కూడా ఆవిడకి వచ్చింది. దాంతోపాటు శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ఆమెకు గౌరవ డాక్టరేట్ బిరుదును ప్రదానం చేసింది. కాబట్టి మనం అనుకున్న పద్ధతిలో ఉద్యోగ అవకాశము, ఉపాధి అవకాశము లభించకపోయినంత మాత్రాన డీలా పడిపోకూడదు, నిరుత్సాహపడిపోకూడదు. మనకున్న పరిజ్ఞానాన్ని కొత్త పద్ధతుల్లో ఎలా ఉపయోగించడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు, విజయాలు సాధించవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మనసుంటే మార్గం ఉంటుంది. Where there is a will, there is a way. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదిగో ఈమె. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని సరైన పద్ధతిలో ఉపయోగించడం ద్వారా వ్యవసాయంలో, అది కూడా బంజరు భూముల్లో మంచి సాగు చేసి కోట్ల రూపాయల్లో లాభాన్ని చూపించినటువంటి కవిత రాయచూర్ ఆవిడ ఉదాహరణ మన కళ్ళ ముందు ఉంటుంది. ఆవిడ ఉదాహరణ చూసి మనం అందరం కొత్త పద్ధతుల్లో కొత్త ఫలితాల కోసం కృషి చేద్దాం.